వచ్చింది, కరువు వచ్చింది. కాంగ్రెస్ వచ్చింది, కందిపప్పు నూట డెబ్బై రూపాయలైంది. కాంగ్రెస్ వచ్చింది, సిమెంట్ బస్తా డెబ్బై రూపాయలు పెరిగింది. కంకర దొరకలేదు, ఇసుక పీడమైపోయింది. అంతా ఈ కాంగ్రెస్ వస్తే వచ్చినాక ఏదో గోవింద గోవింద పాట వచ్చింది నిన్న ఇవాళ, విన్నరా? కాంగ్రెస్ వచ్చింది, కళ్యాణ లక్ష్మి, ఇరవై నాలుగు గంటల కరెంటు, kcr kit, Rythu Bandhu, Govinda Govinda, Congress party Govinda. అంతేనా? ఇంత అన్యాయం చేసిన కాంగ్రెస్ కు బుద్ధి చెప్పొద్దా? ఇప్పుడు ఏమంటాడు రేవంత్ రెడ్డి? నేను అసెంబ్లీలో గట్టిగా అడిగిన అనుకో, ఏమయ్యా Harish Rao నువ్వు ఇంత గట్టిగా అడుగుతున్నావు, తప్పిపోయేవాడు ఈ నంగునూరులో కాంగ్రెస్ కేసిండు అనుకో, ఏమంటాడు? నేను రెండు లక్షల రుణమాఫీ ఎగ్గొట్టినా, రైతు బంధు ఎగబెట్టినా, తులం బంగారం ఆగం చేసినా, అవ్వతాతలకు నాలుగు వేలు ఎగబెట్టినా, అక్క చెల్లెలకు ఇరవై ఐదు వందలు ఇస్తానని మోసం చేసినా, ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తాను ఎగబెట్టినా, నిరుద్యోగ యువతకు నాలుగు వేలు ఇస్తానని మోసం చేసినా, అయినా నాకే ఓటేసిండు అంటాడా అనడా? మరి ఆయన నేను గట్టిగా మెడలు వంచాలంటే ఆయన బుద్ధి చెప్పాలనా వద్దా? ఈ నడిమిట్ల బీజేపీ.
Medak ఎంపీగా వెంకట్రామరెడ్డిని గెలిపిద్దాం, ప్రశ్నించే గొంతును పార్లమెంట్కు పంపిద్దాం.